మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థిత్వాల ఖరారు తుది దశకు రావడంతో ప్రధాన ప్రతిపక్షం BRS జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. మెరుగైన స్థానాలే లక్ష్యంగా ముందుకెళ్తున్న పార్టీ గెలుపు అవకాశాల లక్ష్యంగా అభ్యర్థిత్వాలు ఖరారు చేస్తోంది. రెబల్స్ బెడద లేకుండా చూస్తూ ఆశావాహులను బుజ్జగిస్తోంది. కొడంగల్ వంటి చోట్ల అభ్యర్థిత్వాలకు సంబంధించి కొంతమేర సమస్యలున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాంటి చోట పరిస్థితి తీవ్రతను బట్టి రాష్ట్ర నాయకత్వం నేతలతో మాట్లాడి సర్దుబాటు చేస్తోంది.
పురపోరులో ఎక్కువ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా వెళ్తున్న BRS అభ్యర్థుల ఖరారులో జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. గెలుపు అవకాశాల లక్ష్యంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను ఎంపిక చేస్తోంది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు మంగళవారం మధ్యాహ్నంతో ముగియనుంది. పార్టీ తరపు పోటీ చేసే అభ్యర్థులకు మధ్యాహ్నం మూడు గంటల్లోగా బీఫారాలు అందించాల్సి ఉండటంతో అభ్యర్థిత్వాలను ఖరారు చేసి అందించే ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. BRS కి మెజారిటీ స్థానాల్లో పెద్దగా ఇబ్బంది లేదనే పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ తరపున ప్రతి వార్డులోనూ ఖచ్చితంగా అభ్యర్థి బరిలో ఉండాల్సిందేనని, అధికార కాంగ్రెస్ ఏ ఒక్క వార్డును ఏకగ్రీవంగా దక్కించుకునే పరిస్థితి రావద్దని BRS నాయకత్వం మొదట్నుంచి చెప్తూ వస్తోంది. అందుకనుగుణంగానే అన్ని వార్డుల్లో పార్టీ అభ్యర్థులు బరిలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటూ వస్తున్నారు. ముందు జాగ్రత్తగా కొన్ని చోట్ల ఒకరికంటే ఎక్కువ మందితో నామినేషన్లు వేయించారు. ఒత్తిళ్లు లేదా కారణాలతో ఎవరైనా వైదొలిగే అవకాశముంటే వారి స్థానంలో ఇంకొకరికి బీఫారం ఇచ్చే ఆలోచనతో ఆ ఏర్పాటు చేశారు. అయినా కొన్ని చోట్ల పార్టీ అభ్యర్థిత్వాలకు ఇబ్బంది ఉందని అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం సహా కొన్ని చోట్ల BRS అభ్యర్థిత్వాలకు కొంతమేర ఇబ్బంది కలుగుతుందని అంటున్నారు. కొన్ని స్థానాల్లో ఆశావహులు ఒకరికంటే ఎక్కువ ఉన్నారు. వారిలో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నవారిని ఖరారు చేసేలా చూస్తున్నారు. ఇందుకోసం సర్వేలు చేస్తున్నారు. స్థానికంగా రాష్ట్ర స్థాయి నుంచి సర్వే చేస్తున్నారు. గెలుపే ప్రాతిపదికగా అభ్యర్థిత్వాల ఖరారు జరగాలని పార్టీ నాయకత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఎన్నికల ప్రక్రియ కోసం బాధ్యతలు అప్పగించిన నేతల ద్వారా సమన్వయం చేస్తున్నారు. ఎమ్మెల్యే ఇన్ఛార్జీలతో పాటు ఎమ్మెల్సీలు, ఎంపీలు, పార్టీ జిల్లా అధ్యక్షులను సంప్రదించి అభ్యర్థిత్వాలను ఖరారు చేస్తున్నారు. వీలైనంత వరకు స్థానికంగానే అన్ని అంశాలు పరిష్కారమయ్యేలా చూస్తున్నారు. పరిస్థితి తీవ్రతను బట్టి రాష్ట్ర నాయకత్వం సరిదిద్దుతోంది. షాద్నగర్కి సంబంధించి మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డితో కేటీఆర్ ప్రత్యేకంగా విడివిడిగా మాట్లాడారు. సిర్పూర్ కాగజ్ నగర్ విషయంలో మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, విశ్రాంత ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోనూ ఆయన మాట్లాడి సర్దుబాటు చేసినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి.